హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Santoshi. Welcome to our channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కుర్మేడ్ దగ్గర ఉన్న పోచమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం, చెట్ల కిందికి. సో ఇప్పుడు అక్కడికైతే స్టార్ట్ అవుతున్నాం ఇంట్లో నుంచి.
సో ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. అమ్మవారి టెంపుల్ దగ్గరికి దర్శనానికి టెంపుల్ లోపలికి వెళ్ళాము. సో ఇక్కడ ఏదైనా మొక్కుకుంటే మనకి మంచి జరుగుతుందని బాగా నమ్ముతారు. సో మేమైతే ఉగాది ముందు బయటికి చెట్ల కిందకి ఎప్పుడెప్పుడు వెళ్తుంటాము. ఇక్కడికి వస్తే అమ్మవారి గుడి ఉంటుంది. బయట ఈ టెంపుల్ బ్యాక్ సైడ్లో మనకు వండుకోవడానికి, తినడానికి పిక్నిక్ లాగా చాలా బాగుంటుంది. ఒకరోజు ఎంజాయ్ చేయడానికి మంచిగా అనిపిస్తుంది. సో అందుకే ఇంత దూరం ఈ అమ్మవారి టెంపుల్ దగ్గరికి వచ్చాము. సో ఇప్పుడైతే దర్శనం చేసుకుంటున్నాము. ఇక్కడ అమ్మవారి టెంపుల్ దగ్గర దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ కొబ్బరికాయ కొట్టి తర్వాత వెనక సైడ్లో టెంపుల్ బ్యాక్ సైడ్లో వంటలు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే గుడిలో దర్శించుకోవడం అయిపోయింది. ఇక్కడ అగరబత్తి ముట్టించిన తర్వాత గుడి ముందు కొబ్బరికాయ కొట్టాల్సి ఉంటుంది. సో మేము బయటికి అయితే వెళ్ళిన తర్వాత కొబ్బరికాయ కొడతాము. మా చిన్నోడు కొబ్బరికాయ కొడతా అంటున్నాడు, ఫస్ట్ టైం కాబట్టి తనతోటే కొట్టిస్తున్నాను. సో కొట్టడానికి కూడా రావట్లేదు కానీ కొడతా కొడతా అంటున్నాడు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టించిన తర్వాత నెక్స్ట్ ఇంకా వంటలు చేసుకోవడానికి టెంపుల్ బ్యాక్ సైడ్లోనే ఉంటుంది, అక్కడికి వెళ్తాము. సో ఇక్కడ చాలా బాగుంటుంది టెంపుల్ దగ్గరికి మనకి పిక్నిక్ లాగా ఉంటుంది, టెంపుల్లో దర్శించుకున్నట్టు ఉంటుంది. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి రెగ్యులర్గా ఇక్కడికి వస్తూ ఉంటాము, చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే వంటలు చేసుకుంటున్నాము. ఇక్కడ వంటలు చేసుకున్న తర్వాత ఇక్కడే తిని ఈవినింగ్ వరకు ఇక్కడే ఉండి వెళ్ళడానికి చాలా బాగుంటుంది. చాలా పెద్ద పెద్ద చెట్లు, వెనక సైడ్ పొలాలు అట్లా చాలా బాగుంటాయి. పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. డైలీ ఉండే బిజీ లైఫ్లో ఇలాంటి ప్లేసెస్లో వచ్చి మనం వండుకొని తినడానికి కానీ ఇలా టెంపుల్ దర్శనానికి కానీ వెళ్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. మన మైండ్ కూడా చాలా రిలాక్స్గా ఉంటుంది. ఈ రకంగా వంటలు చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది ఇక్కడ. సో ఇప్పటికే వన్ థర్టీ అవుతుంది. పిల్లలు కూడా చాలా ఆకలేస్తుంది అంటున్నారు. సో ఇక్కడ వంటలు చేసుకోవడం అయిపోయిన తర్వాత తి తినేసి ఇక్కడ నుంచి మేము బయలుదేరుతాము. సో ఇలాంటి ప్లేసెస్ మీకు కూడా ఇంకా కొత్త కొత్త ప్లేసెస్ ఏమన్నా ఐడియా ఉంటే మాకు కామెంట్ చేయండి. సో ఈ వీడియోస్ చూస్తున్న వాళ్ళకి మా వీడియోస్ నచ్చినాయి అనుకుంటున్నాను.
సో ఇక్కడ అయితే వంటలు అయితే రెడీ అయిపోయాయి. నెక్స్ట్ ఇప్పుడు పిల్లలందరూ ఆకలి అవుతుంది అంటున్నారు కాబట్టి ఇప్పుడు అన్నాలు తినేసిన తర్వాత ఒక టూ అవర్స్ అలా ఉండి నెక్స్ట్ ఇక్కడ నుంచి బయలుదేరుతాము. తినడానికి అయితే అందరు రెడీ అయ్యారు. సో ఇక్కడ అయితే తింటున్నాము. ఇక్కడ నుంచి తిన్న తర్వాత ఒక వన్ అవర్ అలా ఉండి వెళ్ళిపోతాము.
గుడ్డ అంటారు. సో ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాం చెట్ల కింద నుంచి. ఇంతటితో ఈ వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది.
మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ వేరే వ్లాగ్లో కలుద్దాం. బాయ్.
బాయ్.